హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, మనం కొద్ది రోజులుగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎమ్ గారి ఆధ్యాత్మిక జీవితం గురించి మనం తెలుసుకుంటున్నాము. మొన్నటి వరకు హిమాలయాల్లో ఆయన ఏ విధంగా గడిపారు అన్న విషయాలన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు త్రివేంద్రానికి తిరిగి వచ్చేసాక ఆయన ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, అక్కడ ఎటువంటి శిక్షణను పొంది చక్కటి జ్ఞానాన్ని అందుకుంటున్నారు మొదలైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నామండి. మరి నిన్న క్లాస్లో కలకత్తాలోని రామకృష్ణ మఠంకి వెళ్ళి అక్కడ కాళికాదేవి సన్నిధిలో ఆమె యొక్క అంశతో, ఆమె యొక్క శక్తితో ఈయన అనుసంధానమై చక్కగా 7 చక్రాల్లోని కుండలిని శక్తిని మేల్కొల్పించుకోవడం ఒక అద్భుతం నిజంగా కూడా. అలాగే రామకృష్ణ పరమహంస గారి మఠంలోని ఆయన యొక్క పీఠం దగ్గర అయినా కొన్ని ఈయనకి ఒక అపారమైన అనుభూతి కలుగుతుంది. అక్కడి నుంచి ఆయన ఏదైతే గదిలో ఉండేవారు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు, ఆయన శయనించిన మంచం దగ్గర ఉన్నప్పుడు ఈయన కొన్ని ఆస్ట్రల్గా కొన్ని సన్నివేశాలను కూడా అక్కడ చూడటం జరుగుతుందన్నమాట. మరి అక్కడి నుంచి తర్వాత ఈయన చైతన్య మహాప్రభు పాదాలను అక్కడ కూడా వెళ్ళి అవి కూడా చూసుకుని వస్తారు. తర్వాత శారదాదేవిని చూస్తూ వస్తారు. ఇలా ఆయన తెచ్చి ఎక్కడెక్కడ ఏదానికి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి అన్ని కూడా చక్కగా వాళ్ళ గురువైన విశ్వనాథ్ బాబాజీ గారు అన్నీ తీసుకెళ్ళి చక్కగా అన్నీ వివరిస్తూ ఆయన ఏ విధంగా సంసిద్ధుడు అవ్వాలో అలా ఆయన్ని సంసిద్ధం చేసేస్తారు. తర్వాత ఇంక ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో అని చెప్తారు. వస్తూ ఆయన భువనేశ్వర్ పూరీలను దర్శించుకుంటారు. జగన్నాథ మందిరంలో పూరిలోని ఆధ్యాత్మిక భావవ్యవసాయాలతో ఆయన అక్కడ మునిగిపోతారనమాట. ఈ విషయాలు మనం తెలుసుకున్నామండి. ఈరోజు శ్రీదేవి అంటే శ్రీ గురు బాబాజీ mahavatar babaji గారి సోదరి అండి ఈ శ్రీదేవి అన్న ఆవిడి. ఆమె గురించి ఈ రోజు మరి శ్రీ ఎమ్ గారి మాటలో తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spiritual @1051. Please like చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఏ రోజు నేను ఏ వీడియో పెడితే ఆ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి తిరిగి వచ్చి నా 8 నెలల తరువాత అండి తిరిగి మళ్ళీ రోడ్డు ఎక్కుతారు. ఈసారి ఎక్కడికి అంటే ఆ యొక్క 8 నెలల తర్వాత ఢిల్లీకి బయలుదేరుతారండి.
ఢిల్లీలో కొన్నాళ్ళ క్రితం రైల్లో కలిసి స్నేహితుడయ్యాడండి. ఒక మంచి మిత్రుడున్నాడు. ఎవరు అంటే బాలచంద్రన్ నాయర్. ఆయన దగ్గర పనిచేస్తాడండి ఈయన కొంతకాలం. అతను వయసు రీత్యా శ్రీ మధుకర్ గారు కంటే చాలా పెద్దవాడు. ఎక్సెస్ట్ అనే ఆధ్యాత్మిక సాంస్కృతిక చిత్ర వర్ణ పత్రికను సంకలనం చేసి ప్రచురించేవాడండి. ఎవరు? బాలచంద్రన్ నాయర్. సంకలనం తాలూకు మూల సూత్రాలు ఈయన అతని దగ్గర నుంచి నేర్చుకున్నారనమాట శ్రీ మాస్టర్ శ్రీ ఎం. ఆ మ్యాగజైన్కి బొమ్మలు గీసేవారండి. బాలచంద్రన్ నాయర్ని ఈయన చెత్తన్ అంటే పెద్దన్న అని పిలిచేవారనమాట. ఇప్పుడు అతను కేరళలోని కంజన్కాడ్ అనే ప్రశాంత సముద్ర తీర పట్టణంలో ఉంటున్నాడు. శ్రీకాంత్ అనే కలం పేరుతో ఆధ్యాత్మిక విషయాల మీద గొప్ప పుస్తకాలను ప్రచురిస్తూ ఉండేవాడండి. ఎవరు? బాలచంద్రన్ నాయర్. కొంతకాలమైన తరువాత దానిని కూడా వదిలేసి ఈయన ఏం చేశారంటే హిమాలయాలకి వెళ్ళిపోయారు మాస్టర్ ఎమ్మగారు. కానీ ఈయన వేరే మార్గాన్ని పట్టారండి. ఇదివరకు వెళ్ళినట్టు గురువుల దగ్గర ఉండి అక్కడ ఇవి చేయటం కాదు. హల్ద్వానీ గుండా వెళ్తూ చాలా ఏళ్ల క్రితం ఉన్న మహాసిద్ధుడు శ్రీ గురు బాబాజీ శిష్యుడిగా అందరూ చెప్పుకునేవాడైన హిరాకుడ్ బాబా గుహను దర్శిస్తారనమాట. అక్కడి నుంచి రాణిఖేత్, తర్వాత ద్వారాహట్లు కూడా వెళ్ళి అక్కడి నుంచేమో కుకుర్చీనాకు వెళ్తారు. మహాయోగి శ్యామచరణ లాహరి ఉన్నారు కదండి, ఆయన ఎక్కడైతే శ్రీ గురువుని కలుసుకుని దీక్షను తీసుకున్న గుహ ఉందో అక్కడికి వెళ్ళాలని ఈయన ఉద్దేశంతో బయలుదేరుతారండి. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నారని స్థానికులు చెప్పుకునే పాండు ఖాళీ గుండా కష్టమైన ప్రయాణమే చేస్తూ రాళ్లగుట్ట మీదుగా కిందకి పాకుతూ ఆ గుహనైతే ఈయన చేరుకుంటారండి. కానీ అక్కడ ఎవ్వరు ఉండరు కదా, అక్కడ ఎవ్వరు లేరు ఆయన నాకు ఆ గుహలో అని అంటున్నారు. గుహలో పూర్తిగా నిశ్శబ్దంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుహలో కూర్చుని ఈయన క్రియను ఈయన చేస్తూనే అప్రయత్నంగా పరివర్తిత చైతన్యం తాలూకు గాఢ స్థితిలోకి చేరుకుంటారు. అప్పుడు ఈయన హృదయ కేంద్రంలో శ్రీ గురు సన్నిధికి స్పష్టంగా భావించగలిగారు. అంటే ఆయన అలా ధ్యానంలో గాఢతకు వెళ్ళేటప్పటికి అక్కడ శ్రీ గురు బాబాజీ గారు ఉన్నట్టు ఈయన అనుభూతిని పొందారు. అంటే ఆయన సమక్షంలోనే నేను ఉన్నాను అని. సమాధి స్థితిలోంచి యువతలకు వచ్చి గుహ లోపల కుడివైపునున్న ఏకైక ప్రవేశం ద్వారానండి వెళ్ళగలిగే సొరంగంగా ఒక మార్గం ఉంది. అసలు ఆ గహనం ఎక్కడికి వెళ్తుంది ఆ మార్గం, దాన్ని అన్వేషిద్దామని ఈయన నిశ్చయించుకుంటారు. ఎందుకంటే బాబాజీ ఈయన తప్పకుండా కలుసుకుంటానన్నారు.
ఎందుకంటే నన్ను తప్పకుండా అక్కడ కలుసుకుంటారు అనుకున్నాను అని చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా కనపడకపోయేసరికి ఈయనకి కొంచెం బాధేస్తుందండి. ఆ సొరంగంలోకి ఈయన వెళ్తారు. చాలా వరకు ఆయన ఏం చేస్తారంటే ఈయన చేతులతో సొరంగం పక్కలను పైకప్పును తాగుతూ దారిని చేసుకుంటూ లోపలి చీకటిగా ఉన్నా కూడా వెళ్తూనే ఉంటారండి. అదే మనమైతే ఆ దారిలోకి మనమైతే వెళ్తామా అండి? ఆ చీకట్లో పాములు కానీ, మంచు కొండ కానీ, ఎలుగుబంట్లు కానీ కాసుకుని ఉంటాయన్న భయం కూడా అసలు ఈయన్ని తిరిగి ప్రవేశం ద్వారం దగ్గరకు వెళ్ళాలని ప్రేరేపించిందంట. భయమేసి ఇంక వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటారండి. కానీ అప్పుడే ఆ చివరన మినుకు మినుకుమనే ఒక కాంతి రేగి నీకు కనిపిస్తుంది. ధైర్యం పుంజుకుని ఇక ముందుకు వెళ్తారు. కాంతి ఇంకా పెరుగుతూ ఉంటుంది అనమాట ఈయన వెళ్ళే కొద్ది. ఆ సొరంగం ఏమవుతుందంటే మరో పెద్ద గుహలోకి దారి తెస్తుందండి. దాని ప్రవేశం ఎటువైపున ఉందంటే తూర్పు వైపున ఉంటుందన్నమాట. అక్కడ ఒక ధుని మండుతుందండి. అది ఆ కాంతి. ఈయన గుండె ఎంతో సంతోషంతో గంతులేస్తుంది ఆ ధునిని చూడగానే. ఎందుకంటే అక్కడ పద్మాసనంలో ముందుకు ఒరిగే రోకలిలాగా తిన్నగా కూర్చునండి అగ్నిలోకి చూస్తూ బాబాజీ గారు అక్కడ ఉన్నారంట. వెనక్కి అయితే తిరగలేదు కానీ ఉత్తినే అన్నారంట, రారా మధుజీ, చాలా సమయం అయింది అవునా అని. వెంటనే ఈయన ఆయన పాదాల మీద సాగిలపడి నమస్కరించుకుంటారు. అప్పుడు ఇద్దరు కూర్చుని చాలాసేపే మాట్లాడుకుంటారు అనమాట. ఎప్పట్లాగే ఆయన దయతో ఆయనకి తిండి ఇస్తారు. అంటే దయతో తిండి దేవుడు ఉంటే ఆయన ఎక్కడికి వెళ్ళక్కర్లేదు కదా, వాళ్ళు సర్వశక్తి ఉంటుంది. చపాతీలు, పప్పు, కూర, దీర్ఘ ధ్యాన సమావేశం, రాత్రి భోజనం అయిన తర్వాత ఈయన్ని నిద్రపోమని చెప్తారండి. పంచుకులి అనే ఈ ప్రాంతం చాలా మంది మహాయోగులకు, సిద్ధులకు కడపటి విరామ స్థలం అంట. అంటే చివరిదన్నమాట. అన్ని అయిపోగానే చిట్ట చివరిది ఏదంటే ఇది పంచకులి అంటారనమాట. ఈ కొండల నిండా వెదజల్లినట్టు చాలా గోరింకలు ఉంటాయంటండి. అవి కూడా నువ్వు ఇక్కడ చూడొచ్చు అని శ్రీ గురు బాబాజీ గారు చెప్తున్నారు. ఒకానొక సమయంలో శ్రీ గురువుకి నాకు కూడా ఇది ఒక ఇష్టమైన విడిదిగా ఉండేది. అంటే విశ్వనాథ్ బాబాజీ గారికి అలాగే mahavatar babaji గారికి ఇది చాలా ఇష్టమైన విడిదంటండి ఒకానొక సమయంలో, ఇప్పుడు కాదనమాట. ఈ మధ్య వీళ్ళు ఇక్కడకు తరచుగా రావడం మానేశారంట. ఎందుకంటే ఈయన పడక గోతాన్ని విప్పేసరికి బాబాజీ చప్పుడు చేయకుండా నవ్వారంట.
ఎందుకంటే ఆ దానిలోకి దూరేసి మేల్కోకు నిద్రకు మధ్య ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉన్నారండి శ్రీ మధుకర్ గారు. అప్పుడు గుహలో ఒక మధురమైన సుగంధం వీచినట్టు అయిందంట. ఈయన కూర్చోలేదు కానీ నిద్రను మాత్రం విడిచి ఈయన వెంటనే అప్రమత్తుడైపోయారంటండి. ఆ వస్తున్న నిద్ర మాత్రం ఎగిరిపోయిందంట. ఎందుకంటే మధురమైన సుగంధం వీచినట్టు అనిపించడం ఏంటి, ఈయన నిద్ర పోకుండా అప్రమత్తం అవ్వడం ఏంటి అనుకుంటున్నారేమో. అలాంటి మధురమైన సుగంధం స్మెల్స్ ఎప్పుడు వస్తాయి ఫ్రెండ్స్? ఎవరైనా గురువులు హాస్టల్గా వస్తున్నప్పుడు మాత్రమే మనము ఆ అనుభూతిని పొందగలుగుతాం అన్నమాట. అర్ధపారదర్శకమైన తెల్ల దుస్తులను చుట్టబెట్టుకుని తెల్లగా వెలుగుతూ ఉన్న మానవ రూపం ఒకటి గుహలోకి తేలి వచ్చిందంట. అది దిగి ధుని ఎదురుగా నిలిచేటప్పటికి అది ఒక స్త్రీ రూపమని శ్రీ మధుకర్ గారు తెలుసుకుంటారండి. చాలా అందంగా దట్టమైన పొడుగుపాటి నల్లటి జుట్టుతో ఉంటుంది ఆవిడ. బాబాజీ లేచి నిల్చుని ఆవిడ పాదాల మీద సాగిలు పడతారు. ఈయన కూడా ఏం చేస్తారంటే శ్రీ అమ్మగారు పడక గోను సంచిలోంచి యువతలి కూరికి ఆమె పాదాల మీద సాష్టాంగ పడతారండి. ఓహో, మమ్మల్ని చాలా చాలా క్రితం ఎరిగిన యువాత్మ ఇతనన్నమాట అని ఆవిడ అంటారంట. నాన్న దగ్గరకు రా అని ఆవిడ ఎంతో శ్రావ్య కంఠంతో పిలిచిందండి. ఎందుకంటే చాలా చాలా ఏళ్ల క్రితమే అంటే ఏంటండి, ఈయన గత జన్మలో మరి బాబాజీ గారి శిష్యుడే కదా. మరి ఈయన చేసిన ఆ ఒక్క కర్మకి ఈయన మళ్ళీ ఈ జన్మలో పుట్టడం, ఇంత యోగా అభ్యాసాలు చెయ్యడం, ఆయన ఏదైతే బాధను అనుభవించాడో ఆ బాధను నువ్వు కూడా అనుభవించాలి, ఆ వ్యధ అని చెప్తారు కదా మరి ఆ రోజు mahavatar babaji గారు. అందుకే ఈయన ఈ జన్మలో ఈ విధంగా, ఈ జన్మ ఎత్తి ఈ విధంగా ఈయన సాధన చేసుకుంటూ పొందుతూ అదే నలుగురికి పంచుతూ ఇప్పటికీ కూడా ఈయన జీవితాన్ని కొనసాగిస్తున్నారనమాట. ఈయన అప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్తారు. ఆవిడ తన చేత వెళ్ళనండి ఈయన జుట్టులోకి పోనిచ్చి బొగ్గ నిమ్మిరి తన వక్షస్సు దగ్గర హత్తుకుంటుందంటండి. ఆ మధుర సుగంధం నా ఆత్మను సంతృప్తం చేసి అణువణువును కూడా ప్రతిస్పందిస్తుంది అని చెప్తారు. ఎప్పుడో తప్పిపోయిన పసిబిడ్డ తిరిగి తన తల్లిని కలుసుకుందా అన్నట్టు అనిపించిందంటండి. శ్రీ గురువు నువ్వు ఇక్కడున్నావని చెప్పారు, ఈ యువకుడిని చూడవచ్చు కదా అని అనుకున్నాను, ఇప్పుడికనే వెళ్ళాలి అని ఆవిడ బాబాజీతో అంటదంటండి, మహా విశ్వనాథ్ బాబాజీ గారితో. ఆవిడ ఎలాగొచ్చిందో అలాగే వెళ్ళిపోతుంటే వీళ్ళిద్దరూ మళ్ళీ సాగిల పడతారండి. బాబాజీ గారు mahavatar babaji గారు చెప్తారనమాట, శ్రీ అమ్మగారు ఇక్కడ ఉన్నారు అంటే, విశ్వనాథ్ బాబాజీ పలానా గుహలో ఉన్నాడు అంటే ఇప్పుడు వచ్చిందంటండి.
ఈ యువకుడిని కూడా చూడవచ్చు కదా అని నేను ఇక్కడికి వచ్చాను అని ఆవిడ అంటుందన్నమాట. ఇదొక అరుదమైన ఘటన. ఆవిడ శ్రీదేవి. ఎవరెవరండి? శ్రీ గురు బాబాజీ చెల్లెలు, mahavatar babaji చెల్లెలు అన్నారు. సాధారణంగా ఆవిడ ఎప్పుడూ కూడా పూర్తి ఏకాంత జీవితాన్ని గడిపే మహా వికసితాత్మండి ఆవిడ. నువ్వు చాలా అదృష్టవంతుడివి అని బాబాజీ గారు ఇంత అంటారనమాట. బాబాజీ ఇదంతా మీ ఆశీస్సులే అని చెప్పి మళ్ళీ ఈయన నిద్రకు ఉపక్రమిస్తారండి. ఈ అసాధారణ అనుభూతి గురించి గాఢమైన ఆలోచన చేస్తూ ఈ సంఘటనను నేను వర్ణిస్తే ఇంటి దగ్గర ఎవరైనా నమ్ముతారా అని అబ్బురు పడుతూ నిద్రపోతారు ఆ రాత్రి. మర్నాడు ఆ గుహను వదిలి ద్వారాహట్టుకు వచ్చేస్తారండి ఇద్దరు కూడా. వెళ్ళిపోయే ముందు బాబాజీ ఏం చేస్తారంటే శ్రీ మధుకర్ గారిని పిత్తోడ్గఢ్ జిల్లాలోని మాయావతిలో స్వామి వివేకానంద స్థాపించిన అద్వైత ఆశ్రమం ఉందండి, దానికి వెళ్ళమని చెప్తారు. ఆ మీద మిహితోలాలోని ఉత్తర బృందావనాశ్రమాన్ని కూడా చూసి ఆ ఆశ్రమాధిపతి అయిన శ్రీ మాధవ్ ఆశీష్ను కలుసుకోమని కూడా చెప్తారండి. రాణిఖేత్ అల్మోరాల మధ్య ఉన్న కాయంచికి కూడా వెళ్ళి అక్కడ అవధూత మహారాజ్ నీమ్ కరోలి బాబాని కూడా చూడమని చెప్తారు. అక్కడి నుంచి కలకత్తాలోని బేలూరు మఠానికి వెళ్లే ముందు కాశీకి వెళ్ళి రామకృష్ణ సేవాశ్రమంలో నువ్వు కొన్నాళ్ళు ఉండాలి అని చెప్తారు. ఈయన ద్వారాహట్లోని లోహాఘాటుకు వెళ్ళడానికి బస్సు ఎక్కుతారండి. మాయావతికి పోయే జీపు వాళ్ళను ఎక్కించుకోమని అడిగి ఈయన మాయావతికి చేరుకుంటాడు. మాయావతి దగ్గర ప్రధాన స్వామీజీని కూడా కలుసుకుంటారు. ఆయన పేరేమిటో నేను ఇప్పుడు మర్చిపోయాను అని చెప్తున్నారండి. ఎందుకంటే ఈయన ఈ పుస్తకం రాసేటప్పటికి 60 ఏళ్ల వయసు అండి. కానీ ఆయన జరిగింది ఎప్పుడండి? 20-25 ఏళ్ల వయసులో కదా ఆయన జరిగింది. అంటే 40 సంవత్సరాల తర్వాత. కానీ ఆ గురువులు ఈయన యొక్క జీవితంలో ఏ విధంగా జరిగింది అని చెప్పడానికి వాళ్ళ అనుమతి లభించలేదు. చూడండి మాస్టర్స్, ఆయన ప్రబుద్ధ భారత్కి సంపాదకుడు కూడానంటండి ఆ పత్రికకి. సాధారణంగా అక్కడ ఉండాలంటే ముందుగా తెలియపరచాలని స్వామి వివరిస్తారంట. కానీ ఒక ప్రత్యేక సందర్భంగా ఎంచి ఈయన అక్కడ 2 రోజుల పాటు ఉండడానికి ఆయన ఒప్పుకుంటారు. ఈయన ఏమంటున్నారంటే, నేను ఇప్పటివరకు ఉన్న హిమాలయ ప్రాంత ఆశ్రమాల్లోకి వెళ్ళి అత్యంత సుందరమైన ఆశ్రమం ఏది అంటే ఇదే లోహాఘాటే అంటున్నారు. విగ్రహారాధన అంటే నచ్చని వాళ్ళ కోసము, వైదాంతిక జీవిత మార్గాన్ని ఇష్టపడే వాళ్ళ కోసము స్వామి వివేకానంద ఈ అద్వైత ఆశ్రమాన్ని నెలకొల్పారంట. ఇక్కడ శ్రీరామకృష్ణులకు అంకితమైన గుడి అయితే ఏమీ లేదు, కానీ అందువల్ల దైనందిక పూజ కూడా లేదు అంటున్నారండి. స్వామీజీ ఉపయోగించిన గదిని చూడటంతో మాత్రం ఈయన వళ్ళు గొగ్గురు పొడిచినట్టు అనిపించిందంటండి.
Thank you friends. మరి మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. ఈయన తర్వాత అక్కడ మరి ఈ ఆశ్రమాలన్నీ తిరిగి చివరికి నీమ్ కరోలి బాబాను ఈయన ఎలా కలుసుకున్నారు, ఎక్కడ కలుసుకున్నారు అన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. Thank you friends.